హాయ్ నమస్తే, welcome to my channel Sunny Speaks. ఈరోజు Bigg Boss season Telugu seven episode four దీని గురించి రివ్యూ అయితే షార్ట్ కట్లో అయితే చెప్పేసుకుందాం. ఈరోజు నామినేషన్స్ అంటే నిన్న అయితే సగం జరిగింది, మిగతా సగం ఈ రోజుతో అయితే పూర్తయింది. సో నామినేషన్స్ ఎలా జరిగాయి, ఏ విధంగా జరిగాయి, ఏ విధంగా గొడవ అయింది, ఎవరిని ఎవరు తిట్టుకున్నారు, వాళ్ళ దగ్గర మధ్య వాళ్ళ మధ్య జరిగినటువంటి సంఘర్షణలు, ఆ యుద్ధాలు, ఈ టాపిక్స్ అన్ని ఈరోజు కవర్ చేసేద్దాం. ఈరోజు స్టార్టింగ్ నామినేషన్ అంటే నిన్న జరిగింది, మిగతా ఈరోజు జరగడం వల్ల స్టార్టింగ్ ఈరోజు ఆదిత్య ఓం గారు అయితే శేఖర్ బాషా గారిని అయితే నామినేట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ బేబక్ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరి మధ్య నిన్న జరిగినటువంటి సో వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు అక్క ఇది సారీ సారీ అని అపోలోజీ కూడా చెప్పుకున్నారు. నెక్స్ట్ ఏమో ప్రేరణ అయితే సీతను అయితే నామినేట్ చేసింది. ఎందుకు నామినేట్ చేసిందంటే ఒక సుపీరియర్ మన చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అయ్యి నువ్వు టాపిక్ రేస్ చేయకూడదు, సుపీరియర్ చెప్పినప్పుడు నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి ఆగిపోవాలి. సో నువ్వు ఆ విధంగా ఇవ్వలేనందుకు నాకైతే నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి తనైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ విష్ణుప్రియ శేఖర్ భాషను అయితే నామినేట్ చేసింది. ఎందుకు నామినేషన్ చేసిందంటే నువ్వు లేజీగా ఉంటున్నావు, ఎక్కువసేపు పడుకుంటున్నావు, నువ్వు గేమ్ ఆడాలనే ఆ ఇంటెన్సిటీ కూడా నీకు తక్కువగా ఉంది, సో నువ్వు చాలా బద్దకించి గేమ్ ఆడుతున్నావు, నువ్వు ఎక్కువ పడుకోవడానికి బాగా లేజీగా ఇలా ఉంటున్నావు కాబట్టి ఈ విషయంలో నామినేట్ చేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. ఇందుకు శేఖర్ బాషా కూడా ఓకే అగ్రి, ఎందుకంటే నేను కూడా పడుకున్నాను ఇది నిజమే కాబట్టి సరే అగ్రి అవుతున్నాను అని చెప్పి నామినేషన్ చేసుకోమన్నాడు. తను కూడా సాఫీగా అయితే నామినేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ విష్ణుప్రియ సోనియాని కూడా నామినేట్ చేసింది. ఏ టాపిక్ మీద అంటే కుక్కర్ కొత్త ఎక్విప్మెంట్ కాబట్టి సో స్టార్టింగ్ ప్రతి ఒక్కరు మనం వెళ్ళాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి గురించి కూడా మనకు తెలియదు కాబట్టి సో కుక్కర్ పేల కుక్కర్కి సంబంధించిన ఫుడ్ వేస్ట్ అవడంలో మాడిపోవడంలో సో బేబక్కది తప్పేం లేదు, ఇది అన్ఫార్చునేట్లీ అనుకోకుండా జరిగింది కాబట్టి నీ నువ్వు ఈ పాయింట్ని తీసుకుని ఆవిడ నామినేట్ చేయడం అనేది నాకు నచ్చలేదు. ఇది నువ్వు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే స్టార్టింగ్ అన్నప్పుడు మనకు తెలియంది అది కుక్కర్ కొత్తగా ఇటువంటి కుక్కర్ కూడా ఉంటుందని నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం చూసాను. సో నువ్వు అది తెలుసుకోకుండా నువ్వు వెంటనే ఆవిడ్ని నామినేట్ చేసావు, ఆ విషయంలో అయితే నువ్వు తప్పు చేసావు అని చెప్పి విష్ణుప్రియ అయితే అనడం జరిగింది. దీనికి సోనియా కూడా బదులిస్తే ఏం చెప్పిందంటే ఒక రెస్పెక్టెడ్గా ఆవిడ అటువంటి బాధ్యతలు తీసుకున్నప్పుడు అనుకోకుండా చేసినవైనా సరే తెలుసుకుని చెయ్యాలి, నేనైతే అలా చేయను, నాకు కానీ అటువంటి పదవి కానీ నాకు ఇస్తే నేను బాగా ఆలోచించి చూసుకుని జాగ్రత్త పడి మరీ చేసుకుంటాను. సో ఆవిడ జాగ్రత్త పడకుండా చేసుకోవడం అనేది ఆవిడ ఖచ్చితంగా టోటల్ తప్పే. సో నా పాయింట్ మీద అంటున్నా అంటే దానికి విష్ణుప్రియ అరే ఇది స్టార్టింగ్ కదరా, నువ్వు ప్రతిదీ దీన్ని ఇదిలా చూడకూడదు, ఒక హ్యూమన్ ఎర్రర్లా దీన్ని భావించి వదిలేయాలి కానీ దీన్ని దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోకూడదు అని చెప్పి విష్ణుప్రియ గారు కూడా బాగానే చెప్పింది. కానీ మన సోనియా ఫైర్ బ్రాండ్ ఒప్పుకోదు కదా, ఆవిడ మాట్లాడిన దాంట్లో కూడా రైట్ ఉంది, ఈవిడ మాట్లాడిన దాంట్లో కూడా రైట్ ఉంది. సో ఇద్దరు మాటలు తీసుకుంటే కరెక్ట్ అనిపిస్తుంది. సరే, ఈ టాపిక్ వదిలేయండి. సోనియా ఒక టాపిక్ అయితే రైజ్ చేసింది, ఫేవరిజం. ప్రతి ఒక్కరికి వాళ్ళకి నచ్చిన వాళ్ళని సేవ్ చేసుకుని నామినేషన్లో కొంతమందినే తీసుకొచ్చి బాగా ఫేవరిజం చూపించుకుంటున్నారు అండ్ చీఫ్ పోస్ట్ కూడా బాగా ఫేవరిజం జరుగుతుంది అని టాపిక్ అయితే రేజ్ చేసింది. ఎస్, కరెక్టే, ఫేవరిజం ఎంతో కొంత అక్కడక్కడ జరుగుతుంది. నామినేషన్ ప్రక్రియలో కూడా నేను గమనిస్తే ప్రతి ఒక్కరూ తీసుకెళ్ళి ఒకడికి వేశారు. దీని గురించి లాస్ట్లో చెప్తా ఫేవరిజం ఏంటో. నెక్స్ట్ అభయ్ వచ్చి నామినేట్ చేశాడు. అందులో ఫస్ట్ మణికంఠని అయితే నామినేట్ చేశాడు. ఏ కారణం చేత అంటే, నువ్వు చాలా ఎమోషనల్ అయితే అవుతున్నావు, నీకు చాలా హైపర్ అనేది ఎక్కువ ఉంది. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నేను అండ్ ఆదిత్య ఓం గారు వచ్చి నీ దగ్గరికి సారీ చెప్పడానికి వస్తే నువ్వు చాలా అగ్రెసివ్ అయ్యావు, నువ్వు రెస్పాన్స్ కూడా అవ్వకుండా చాలా ఎమోషనల్ డ్యామేజ్ అయితే నువ్వు ఈ హౌస్ని అయితే మారుస్తున్నావు అని చెప్పడం జరిగింది. ఇలా అభయ్ మణికంఠ మధ్య ఆర్గ్యుమెంట్ అయితే కాసేపు జరిగింది. మణికంఠ మణికంఠ ఏమో నువ్వు ఫస్ట్ రోజు జరిగిందే డైవర్ట్, మొత్తం డైవర్ట్ చేసి మరి ఈ మ్యాటర్ అయితే చెప్తున్నావు, సో నా ఇంటెన్సిటీ అది కాదని మణికంఠ కూడా చెప్పడం జరిగింది. అప్పుడు అభయ్ ఏమన్నాడంటే, అరే మనం ఇక్కడ గేమ్ ఆడడానికి వచ్చాం, మన పాస్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ ఇవన్నీ పక్కన పెట్టి మనకున్న ఎమోషనల్ డ్యామేజ్ కానీ ఈగో కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయ్యి రావాలి. ఎందుకంటే గేమ్కి వస్తున్నాం అంటే ఓకే ప్రతి ఒక్కరు మనల్ని తిడతారు, ఎదుర్కోవాలి, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా ఏడుపు వచ్చినా కానీ ఎదుర్కొని గేమ్ ఆడడానికి వచ్చాం కాబట్టి మెంటల్గా ఫిక్స్ అయ్యి రంగంలోకి దిగాలి అని ఇలా చెప్పడం జరిగింది. దీనికి స్పందించినటువంటి మణికంఠ కూడా ఓకే నన్ను వీక్ అంటున్నావు కదా, నేను ఒకవేళ అన్ఫిట్ అయితే ఈ వీకే వెళ్ళిపోతా, ఓకేనా మ్యాటర్ హోగయా అని చెప్పడం జరిగింది. ఓకే, వీళ్ళ నామినేషన్ ప్రక్రియ వీళ్ళిద్దరి మధ్య ఇలా ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ అభయ్ ఏమో బేబక్కను కూడా నామినేట్ చేశాడు. ఎందుకంటే రెగ్యులర్ గా ప్రతి ఒక్కరు బేబక్కను నామినేషన్లో ఎందుకు పెట్టారంటే ఫుడ్ విషయంలోనే పెట్టారు. కానీ అభయ్ మాత్రం ఒక సరికొత్త టాపిక్ అయితే తీసుకొచ్చాడు. అదేంటంటే, నేను ఈ బిగ్ బాస్కి వచ్చినప్పుడు నాకు అంతా కొత్తగా అనిపించింది, అరే ఏంట్రా గేమ్స్ ఏం పెడతారు, ఈ హౌస్ ఏంట్రా ఎలా ఉందని చెప్పి నాకైతే అర్థం కాలేదు. కానీ నాకు గేమ్ ఆడే అవకాశం రాలేదు. కానీ అక్క నీకు వచ్చింది, నేను గేమ్ ఆడినప్పుడు నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి నేను అనుకున్నాను. కానీ నీకు ఈ అవకాశం వచ్చినప్పుడు నువ్వు చాలా సిల్లీగా అయితే ఆడావు. బయటకు వచ్చేసిన తర్వాత అక్క ఆడాలి కదా, ఇది చేయాలి కదా అని చెప్పేసి అన్నప్పుడు, అరే ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు మనకు ఒక టైం వస్తుంది అని చెప్పేసి అని చెప్పేసి ఆ టైంలో ప్రూవ్ చేసుకోవాలని కూడా నువ్వు చెప్పావు. అరే అక్క టైం అంటే ఎప్పుడు వస్తుంది, మనకు వచ్చిన టైంలోనే మనం ఆడాలి కదా. ఒకవేళ మనకు ఆ టైం వచ్చే లోపల మనం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే ఏంటి అసలు ఏమవుతుంది, సో మనకు అవకాశం వచ్చినప్పుడు మనం ఆడాలి కదా అని చెప్పేసి అభయ్ అయితే ఒక క్వశ్చన్ చేశాడు. సో నువ్వు ఇటువంటిది నువ్వు లైట్ తీసుకోవడం అంటే నువ్వు మెంటల్గా కానీ లేకపోతే ఎనర్జీ పరంగా కానీ స్ట్రాంగే, కానీ ఇటువంటి దాంట్లో నువ్వు వెనకబడ్డం అనేది నాకు ఎందుకో నచ్చలేదు అని చెప్పేసి తన అభిప్రాయం అయితే చెప్పడం జరిగింది. దీనికి బేబక్క స్పందిస్తూ, ఓకే అమ్మా ప్రతి ఒక్కరూ ఫుడ్ గురించి నన్ను వేసుకున్నారు. సో నువ్వు కొత్త టాపిక్తో అది కాకుండా ఈ టాపిక్తో చెప్పినందుకు ఓకే నేను అగ్రి అవుతానని వీళ్ళిద్దరు నామినేషన్ కూడా ఆ విధంగా అయితే ఎండ్ అయ్యింది. ప్రేరణ వచ్చి మణికంఠని అయితే నామినేట్ చేసింది. ఎందుకు నామినేట్ చేసింది అంటే ప్రతి ఒక్కరు చెప్పుకున్న రీజనే, నువ్వు ఫస్ట్ వచ్చావు ఎమోషనల్ డ్యామేజ్ అయిపోతున్నావు, నీ పాస్ట్ చెప్పేస్తున్నావు, నువ్వు ఓపెన్ అప్ అవ్వట్లేదు, నీ పాస్ట్ ప్రతి ఒక్కరికి చెప్తేనే కదా నీలో ఉన్నది ఏంటో తెలుస్తుంది, మాకు అర్థమవుతుందని చెప్పి ఈ సిల్లీ రీజన్స్ చెప్పి నామినేషన్ అయితే చేసింది. దీనికి మణికంఠ స్పందిస్తూ నా సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడే మా నాన్న చనిపోయాడు, మా అమ్మ కూడా చనిపోయింది, కరు తల కొరుకు పెట్టడానికి కూడా సమ్ డబ్బులు లేవు, నా స్టెప్ ఫాదర్ చేత చాలా తిట్లు బాధలు అనుభవించాను, నా కూతురు కూడా సరైన సిచ్యువేషన్లో ఏమి కొనలేని పరిస్థితి, సమ్ అటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను. ఒకరోజు చచ్చిపోయే విధంగా సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నప్పుడు బిగ్ బాస్ నుంచి అయితే నాకు ఒక ఆఫర్ అయితే వచ్చింది. సో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను ఈ హౌస్లోకి వస్తే నేను రావడం ఒక మంచి గేమ్ ఆడాలి, నా గేమ్ నేను ఆడుకోవాలని ఒక మెంటల్గా మైండ్ సెట్ అయితే వచ్చాను. వచ్చిన రోజే ఎలిమినేట్ చేసి బయటకు పంపించేద్దామని చెప్పారు. సో అటువంటి తరుణంలో రాక రాక వచ్చాను, ఇటువంటి మైండ్ ప్రెషర్ అంతా మైండ్లో పెట్టుకుని అన్ని దింపుకుని నేను గేమ్కి వస్తే వచ్చిన రోజు నన్ను వెళ్ళిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఆ టైంలో నేను ఒక మాట అనుండొచ్చు, చూసుకుంటా గుర్తు పెట్టుకుంటా ఉండవచ్చు, కాస్త నేను మింగిల్ అవ్వడానికి చాలా టైం పట్టుండొచ్చు, కానీ అదే మ్యాటర్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు రుద్దుతున్నారు, అదే టాపిక్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు నామినేషన్ చేస్తున్నారని చెప్పి ఆయన బాగా ఏడవడం జరిగింది. దీనికి హౌస్ మేట్స్ మొత్తం ఏడ్చారు. చాలా చాలా సెంటిమెంట్గా అయిపోయింది. చూస్తున్నంతసేపు నాకు కూడా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఉంటుంది బాధ అందరికీ ఉంటుంది. సో తనకు ఒక్కడికే కాదు, కాకపోతే తన పరంగా కూడా ఒక న్యాయం ఉంది. ఎందుకంటే జరిగింది ఒక జెన్యున్గా ఒక మంచిగా ఉన్నటువంటి ఒక అబ్బాయి తనకేదో సమ్ సిచ్యువేషన్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఏదో ఉండుంటుంది పాస్ట్లో. సో అటువంటి అతను బిగ్ బాస్ నుంచి ఒక ఆఫర్ వచ్చింది, సరే నా కెరీర్కి ఇది మరొక మలుపు దారి అనుకుని డిసైడ్ అయ్యి వస్తాడు. వచ్చిన రోజే తనని పంపించేస్తే ఒకడేమో ఇదంతా ఫేకేలే అలా పంపించరేమని ఎలా అనుకుంటాడు, ఒకటి అగ్రెసివ్ అయిపోతాడు. సమ్ కైండ్ ఆఫ్ మెంటాలిటీలో మనకి ఏ విధంగానే రియాక్ట్ అవ్వచ్చు. అది మనం పలానా మనం ఆలోచించే విధంగానే మరొకడు ఉండాలని రూల్ ఏం లేదు. ఒక్కొక్కడు మెంటాలిటీ ఒక్కొక్కటి. నాకు మాత్రం మణికంఠ జెన్యున్ అనిపించింది. ఎందుకంటే పచ్చిగా చెప్పాలంటే ఒకటండి, బాగా షార్ట్ టెంపర్గా ఉన్నాడు, నాకు అవతలోడితో పని లేదన్నాడు, మనుషుల మీద విరక్తి వచ్చేసినాడు, ఇంక వాడు వాడికి అనిపించిందో వాడు ట్రై చేస్తాడు. సో నాకైతే నేను అలాంటి వాడినే కాబట్టి సో నాకైతే నచ్చాడు. ఎందుకంటే నచ్చాడు. స్టార్టింగ్ వచ్చినప్పుడు అలా కామెంట్ చేయడం కూడా తప్పు. మీకు పాయింట్లు లేకపోతే సరికొత్త పాయింట్లు తీసుకుని వచ్చి నామినేట్ చేయడంలో తప్పు లేదు, కానీ ఫస్ట్ డే జరిగినటువంటి సీన్ తీసుకొచ్చి ఎమోషనల్ నువ్వు వీక్, ఎమోషనల్ నువ్వు వీక్ అనడం అనేది కరెక్ట్ కాదు, నాకు అదైతే తప్పు అనిపించింది. నెక్స్ట్ ఏమో ప్రేరణ విష్ణుప్రియని అయితే నామినేట్ చేసింది. ఎందుకు వచ్చిందంటే నువ్వు ప్రతి దాంట్లో నేనే ఉన్నాను, ప్రతి ఎవరు గొడవ పడుకున్నా అది నాకు సంబంధించిన వ్యూ పాయింట్లో నాకు నచ్చిందే నేను చెప్తా, ఇది కరెక్ట్, ఇది జడ్జిమెంట్ అని చెప్పేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నావు, సో ఇది నాకు నచ్చలేదు అని చెప్పి నామినేట్ చేసింది. తర్వాత ఏమో మణికంఠ వచ్చాడు. మణికంఠ వచ్చి విష్ణుప్రియని అయితే నామినేట్ చేశాడు. ఎందుకు నామినేట్ చేశాడంటే ఎంటర్టైన్మెంట్ ఇన్ఫ్లుయెన్సర్ వే, సేమ్ నేను కూడా అదే, మన నుంచి ఏదన్నా మంచి మాటలు వస్తేనే వాళ్ళు అప్రోచ్, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సో నా మీద ఒక బ్యాడ్ వర్డ్ అయితే యూజ్ చేసావు, ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండి ఇటువంటి మాటలు మాట్లాడితే చూసే వాళ్ళని కూడా చెడగొట్టినట్టు ఉంటుంది, అండ్ హౌస్ మేట్స్ కూడా అదే నేర్చుకుంటారు. దీనివల్ల మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, సో ఇటువంటిది మానేయాలి. ఎందుకంటే నేను ఈ నేను ఈ విషయాన్ని ఉత్తినే చెప్పట్లేదు, నీతో ట్రావెల్ చేశాను త్రీ డేస్, త్రీ డేస్ చేసిన తర్వాత నాకు బాధపడ్డాను, ఓకే నేనే రాంగ్గా అర్థం చేసుకుంటున్నానేమో అని చెప్పేసి త్రీ డేస్ ట్రావెల్ చేసిన తర్వాత నువ్వు ఆ మాత్రం లేదు కానీ సో నువ్వు అదొకటైతే నాకు బ్యాడ్గా అనిపించింది. దీనికి విష్ణుప్రియ కూడా రిప్లై ఇస్తూ అరే నేను ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చాను, సో నేను ఇటువంటి అన్ని నోటు దోలతోనే మాట్లాడినందుకే టీఆర్పీ రేటింగ్లు అన్నీ పెరిగాయంటే అప్పుడు మనోడు అన్నాడు, నోటు దోల ఉండొచ్చేమో కానీ ఎంటర్టైన్మెంట్ విషయానికి వస్తే మాత్రం ఒక లిమిట్ అనే అది మాత్రం ఉంటుంది, అదుపులో పెట్టుకుని మాట్లాడాలి, బయట వాళ్ళు చూస్తున్నారు కదా అన్నాడు. ఓకే కరెక్ట్ పాయింట్ ఇది. దీనికి విష్ణుప్రియ కూడా ఓకే నువ్వు నన్ను ఈ విధంగా మాట్లాడడం తప్పలేదు కానీ కానీ నా మైండ్ సెట్ ఏంటో నా క్యారెక్టర్ ఏంటో తెలుసుకోవడానికి కావాలనే త్రీ డేస్ నన్ను గెస్ నన్ను టెస్ట్ చేయడానికి నాతో తిరిగావా అని అడిగింది. ఓకే తను కూడా హట్ అయింది. నెక్స్ట్ మనకంటేమో శేఖర్ భాషని అయితే నామినేట్ చేసాడు. ఎందుకు నామినేట్ చేశామంటే అన్న నువ్వు పడుకున్నావు, పడుకుని లేచిన తర్వాత నీకు పడుకున్నానే అనవసరంగా బిగ్ బాస్ హౌస్కి వచ్చి అనే గిల్టీ ఫీలింగ్ కూడా నీకు లేదని చెప్పాడు. అప్పుడు మనోడు వెంటనే శేఖర్ బాషా అంటే తెలుసు కదా, ఫైర్ బ్యాన్ ఫైర్ మ్యాన్, ఇంకా మనోడు వెంటనే నాకంటే నువ్వు ఎక్కువ కునికేసావు, దాని కుక్కలు కూడా అరిసాయి, సో దానికి ఏమంటావు అంటే నాకు నాకు గిల్టీ ఫీలింగ్ అనిపించింది నేను పడుకున్నందుకే, నన్ను చంపేసింది, అరే పడుకోకూడదు అని చెప్పి గిల్టీ ఫీలింగ్ ఎక్కువ అనిపించింది, నీకు అది కూడా కనిపించట్లేదు అంటే మనోడు అన్నాడు అర్రే నా సిచ్యువేషన్ ఏంటో నాకు తెలుసు, గిల్టీ ఫీలింగ్ ఉంటుందో లేదో నాకు తెలుసు, నా ఆన్సర్ కూడా నువ్వు చెప్పేస్తే నా మనసులో కూడా ఏముందో నువ్వే చెప్పారా బాబు, ఎందుకు అలా చెప్పేస్తున్నావు, అలా ఎందుకు జడ్జ్ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, నాకేమనిపిస్తుందో నాకు తెలుసు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి మనోడు మనోడు కూడా రియాక్ట్ అయ్యాడు. గిల్టీ ఫీల్ అవడం గురించి నువ్వే చెప్పాలి నాకు, అయ్యా స్వామి నువ్వే అవుతున్నావు ప్రతి దానికి ప్రతి చిన్న విషయానికి గిల్టీ ఫీల్ అయిపోయి ఎమోషనల్ డ్యామేజ్ చేసేసి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక పాస్ట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ఏడుపు స్టోరీ ఉంటుంది, నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి ఇలా ఇలా ఏడ్చేసి అదే ఏడ్చేసి ఇదే ఏడ్చేసి ఓ సింపతి కొట్టేయాలని చెప్పి మాటలు మాట్లాడేసి ఇది కరెక్ట్ కాదు, ముందు నువ్వు గిల్టీ ఫీలింగ్ లేకుండా నువ్వు ఉండు, తర్వాత నాకు చెప్పని చెప్పి మనోడు అనడం జరిగింది. తర్వాత పృథ్వీ వచ్చి బేబాక్ నామినేట్ చేశాడు. మణికంఠ నామినేట్ చేసినప్పుడు కూడా ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. సేమ్ ఇదే టాపిక్, అరే నువ్వు సెంటిమెంటల్ గా వీక్, సో నువ్వు నీ వీక్ అవ్వడమే కాకుండా నీ నెగిటివ్ ఎనర్జీని రూమ్ మొత్తం అంటే హౌస్ హౌస్ మెంబర్స్ మొత్తం స్ప్రెడ్ చేసేస్తున్నావు అని చెప్పడం జరిగింది.
మనోడు కూడా అరే అయిపోయిందిరా ఈ టాపిక్, నేను ఆల్రెడీ దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, ఇంత ఏడ్చాను, ఇంత చెప్పిన తర్వాత కూడా అదే పాయింట్ని తీసుకొచ్చి సిల్లీగా వేస్తావేంట్రా, నీకేం కారణాలు లేకపోతే సేఫ్గా ఆడుతున్నావు, సేఫ్ నామినేషన్ అయితే ఆడుతున్నావు, సో నీకు వెయ్యాలనుకుంటే వేరే రీజన్తో వేయగానే సేమ్ అందరు చెప్పిందే నేను ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఇదే తీసుకొచ్చి వేస్తున్నావు అని చెప్పేసి మనోడు అనడం జరిగింది. మనకంటే రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. దానికి పృథ్వీ కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకుని నామినేషన్ వేసాడు. సో ఇదండి ఈవేళ జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ. నాకేమనిపించిందంటే ఒకటి, నాకు నాగ మణికంఠ మీద ఎటువంటి పాజిటివ్ వైబ్స్ అయితే లేవు, నేను నిన్నటి వరకు అయితే లేవు. కానీ ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు నాగ మణికంఠ మీద ఓకే, మనోడు ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడు, సింపతి కోసం ప్రయత్నిస్తున్నాడు, అతను పర్పస్ ఆఫ్ గేమ్ తన మైండ్ వేరు. ప్రతి ఒక్కరు వచ్చి జెన్యున్గా ఆడాలని లేదు కదా, ఎవరు ఎవరొక ఐడియాలజీ ఎవరొక మార్గాలు వేరేగా ఉంటాయి. సో సేమ్ ఇలాగే ఉండాలి, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆడాలని రూల్ ఏం లేదు అక్కడ. ఒక్కొక్కటి స్ట్రాటజీ ఒక్కొక్కటిది వేరే వేరేగా ఉంటాయి, ఇది తప్పులేదు. కానీ నాగమణికంఠ ఏంటంటే ఓకే, మనోడు సెంటిమెంటల్గా వీకే, మనోడు బాగా సెంటిమెంట్ అయిపోతాడు, తన పాస్ట్ని తన గతాన్ని డిప్రెషన్లో ఉండే క్యాండిడేట్ కూడాను. సో అటువంటి వాడిని బిగ్ బాస్కి తీసుకొచ్చి పెట్టారు. సో మనోడు రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనోడు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ different kind of mind sets ఉంటాయి. ఒకటి నచ్చచ్చు, ఒకటికి నచ్చకపోవచ్చు, ఒకటికి ఇది చేయొచ్చు, ఒకటికి చేయాలనిపించకపోవచ్చు. మన చుట్టూ ఉంటేనే నామినేషన్ ప్రక్రియకు వచ్చినప్పటికీ అరే మనతో తిరిగినా కానీ వాళ్ళతో వాళ్ళతో తిరిగినా కానీ క్వశ్చన్ చేసేసి నామినేట్ చేసేస్తారు సిల్లీ రీజన్స్తో. అవక్కై చూడాలి, అరే ఏంట్రా నాతో ఉన్నావు కదా ఇలా చేసేవేంటని. సో గేమ్ గేమ్ పర్పస్ అంటే ఆ వారం రోజుల్లో మీతో మీతో తిరిగింది కూడా ఏంటంటే మీ మైనస్ పాయింట్లు ఎక్కడ దొరుకుతాయి, ఎప్పుడు ఎవరిని పట్టుకుందామని చూస్తారు. కొన్ని రోజుల తర్వాత గ్రూప్ గేమ్స్ కూడా ఏర్పడిన తర్వాత ఒక గ్రూప్కే బాగా సపోర్ట్ చేసుకుని మరో గ్రూప్కి సపోర్ట్ చేసుకుని ఫేవరిజం బాగా స్ప్రెడ్ అయిపోతుంది గేమ్ హౌస్లో. ప్రతి ఒక్కరూ నామినేట్ చేయడానికి ప్రతి ఒక్కరి నుంచి రీజన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళని వాళ్ళు చేసుకోకుండా ప్రత్యేకించి నాగమణికంఠనే అదే టాపిక్ కరెక్ట్ కాదు. నాకు ఈ పాయింట్లో అభయ్ నాకు బాగా నచ్చాడు. ఎందుకంటే బేబక్కని ప్రతి ఒక్కరు ఫుడ్ విషయంలో అయితే నామినేట్ చేస్తారు, కానీ అభయ్ వచ్చి ఆ విషయంలో కాకుండా వేరే టాపిక్ మీద నామినేట్ చేస్తాడు. ఆ విధంగా వెతికితే దొరుకుతాయి. కానీ ప్రతి ఒక్కడు వచ్చి అరే పృథ్వీ నువ్వు చాలా సిల్లీగా నామినేట్ చేసావు, నేను అరే అనకూడదు కానీ సారీ, నీ సిల్లీ నామినేషన్ అయితే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేశారు, మనం కూడా చెయ్యాలి, వేరే టాపిక్స్ ఉన్నాయి, వాటి మీద చేయకుండా మణికంఠం లేపు ఓకే, వాడి నుంచి వేరే టాపిక్ ఏమైనా ఉంటే చెయ్యి, కాదన్ను. నీకు అది కూడా లేకుండా వచ్చి సేమ్ రీజన్ అదే చెప్పేసి కరెక్ట్ కాదు, ఆర్గ్యూ అయ్యావు ఓకే. నాకు దీంట్లో మణికంఠ మీద ఏ సింపతి లేదు, కానీ మనోడికి బాధ ఉంది, చూపించుకోవడంలో తప్పులేదు, కాస్త ఎమోషనల్ డ్యామేజ్ అయితే చేశాడు. నాకు కూడా బాధ అనిపించింది తన పాస్ట్ గురించి తెలిసినప్పుడు. కానీ తన పాస్ట్లో ఉన్న తన ఏడుపుతో ఏడ్చినా కానీ ఏం చేసినా కానీ చెప్పాలనుకున్నది తనకు జరిగిన సంఘటనల నుంచి నామినేషన్ ప్రక్రియలో వాళ్ళు ఎదురు వాళ్ళు వేస్తున్న ప్రశ్నలకు సమాధానాల వరకు చాలా కరెక్ట్గా మాట్లాడాడు.
చాలా కరెక్ట్గా మాట్లాడాడు. నా క్యారెక్టర్ ఇదే, నేను ఇంతే అని ఒప్పుకోవడమే కాకుండా డిఫెండింగ్ బాగా చేశాడు. సో నచ్చాడు. సో ఈ వీక్లో ఎవరు వెళ్తారో నాకు తెలియదు, కానీ ఒకవేళ నాగమణికంఠ మాత్రం వెళ్ళిపోతే నేనేం చేయలేను. కానీ ప్రజలందరూ కలిసి నాగమణికంఠకి ఓట్లు వేసి గెలిపిస్తే మాత్రం నాగమణికంఠ కూడా కొంచెం వీళ్ళందరిని అర్థం చేసుకుని ఇక మీద తన అభిప్రాయాలను అన్నీ పక్కన పెట్టేసి బాగా మైండ్ పెట్టి గేమ్ ఆడి కాస్త ఎమోషనల్ డ్యామేజ్ మూమెంట్స్ని కూడా పక్కన పెట్టేసి తను స్ట్రాంగ్గా నిలబడి ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏమో సోనియా. సోనియా రాను రాను హౌస్లో ఫైర్ బ్రాండ్ అయితే అయిపోతుంది నాకు అనిపిస్తుంది. సోనియా మాట్లాడే విధానం కూడా అవతల వాడు ఎవడైనా నామినేట్ చేస్తూ ఉంటే తను మాట్లాడే మాటలతో తను అడిగే క్వశ్చన్లకు ఓకే నామినేట్ చేస్తున్నాం ఏ కారణం చేత అని అడిగే డైరెక్ట్ క్వశ్చన్కి అవతల వాడికి గొంతు లెగట్లేదు. సో ఉంది ఫైర్ బ్రాండ్ ఇంకా. ఓకే అండి, నాకు అనిపించిన దాంట్లో ఈ రోజు ఎపిసోడ్లో నాగమణికంఠ ఎమోషనల్ డ్యామేజ్ చేసినప్పటికీ మనోడు జెన్యున్ పర్సన్. ఓకే, ఒకవేళ నామినేషన్లో కానీ మనోడు వచ్చేసాడు. ఈరోజు నామినేషన్ పూర్తి అయిపోయాయి కాబట్టి నామినేషన్ లిస్ట్లో వచ్చేసిన పేర్లు ఏంటంటే బేబక్క, సోనియా, శేఖర్ బాషా, విష్ణుప్రియ అండ్ పృథ్వీ, మణికంఠ. సో వీళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు. మీరు ఎవరికి ఓట్లు వేయాలో వేసుకో. నాకైతే అర్థం కాదు పలానా వాళ్ళకి వేయండి అని చెప్పి నేనైతే చెప్పలేను. కానీ ఒకవేళ నాగమణికంఠకి ఎవరైనా నాగమణికంఠకి ఓట్లు వేసే ఫలమైన ఎవరైనా ఉంటే అతనికి సపోర్ట్ చేయండి, మరొక అవకాశం ఇచ్చి చూడండి. ఎందుకంటే ఫస్ట్ రోజు వచ్చాడు, ఫస్ట్ వీక్లోనే వచ్చాడు కాబట్టి నామినేషన్స్ అన్నారు. ప్రతి ఒక్కరు టార్గెట్ చేసి ఏదో చిన్న మిస్టేక్ జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు అయితే టార్గెట్ చేసి హింసించేశారు మనోడిని. ఇప్పుడు తన క్యారెక్టర్ ఏంటి, తన ఒరిజినాలిటీ ఏంటి, తను ఎలా ఫీల్ అవుతున్నాడు అది మొత్తం బయటకు కక్కేశాడు. కాబట్టి ఒక అవకాశం ఇస్తే నెక్స్ట్ దానికి ఎప్పుడో ఒక రోజు పోవాలి కాబట్టి నెక్స్ట్ దానికి తను ఏంటో తను ఎంత స్ట్రాంగో కూడా నిలదొక్కుకోవడానికి ప్రజలందరూ తనకు కూడా ఒక అవకాశం అని చెప్పి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్ గురించి, రివ్యూ గురించి, దాని గురించి సంబంధించిన అనాలిసిస్ గురించి అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాగార్జున గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగార్జున గారి ఇష్టమైన సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏదో కూడా కింద కామెంట్ చేయండి. అందరికీ గుడ్ నైట్ అండ్ జై హింద్.